మే నెల చివరి వారంలో కన్యారాశి వారికి ఊహించని రాజయోగం పట్టబోతూ ఉందండి. ఒక వ్యక్తి పరిచయం మీ జీవితాన్ని మార్చనుంది. జరగబోయేది ఇదే. మే నెల చివరి వారంలో కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? ఒక వ్యక్తి పరిచయం కారణంగా కన్యారాశికి చెందిన వారికి వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా కన్యారాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. ఉత్తర ఫాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు దేనిని అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటును వారికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఈ రాశి వారి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచనలు చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావం ఉంటుంది. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరు జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడాన్ని, మిత్రుల గురించి చెడుగా తలచుట అనే లక్షణాలు అనేవి ఉంటాయి. ఇతరుల సమక్షంలో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితులు చెప్పుటకు ఎక్కువగా వీరు సంకోచపడిపోతూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి మే నెల మూడో వారంలో వీరి జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతూ ఉన్నాయి. ఒక వ్యవహారంలో వీరి ధనం అనేది చేతికి అందుతుంది. కొత్త వస్తువులను కొంటారు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. తోటి వారితో సంతోషంగా కాలాన్ని గడుపుతారు. కీలకమైన వ్యవహారాలలో ప్రశాంతంగా వ్యవహరించాలి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనలతో గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అనేది ఉంటుందండి. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. సూర్య అష్టోత్తరం చదవడం మీకు చాలా శుభప్రదం. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం కొంచెం పర్వాలేదనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి శ్రేష్టమైన కాలం అనే చెప్పాలి. విజయ సిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనిలో ఆశించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని వీరు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఈ కన్యా రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంటే మే నెల మూడో వారంలో ఈ రాశికి చెందిన వారికి చాలా మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా వీరి జీవితం అయితే ఉండబోతూ ఉంది. అంతేకాకుండా ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశికి చెందిన వారికి కొన్ని కష్టాలు కూడా తప్పకపోవచ్చు. ఈ సందర్భంగా కన్యారాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుడు ఈ రాశి నుండి భాగ్యస్థానంలో ఈ సమయంలో సంచరించబోతున్నాడు. శని 6వ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు 7వ స్థానంలో, కేతు 1వ స్థానం నుండి సంచారం చేయడం వలన కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ కొత్త ఏడాదిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అన్ని విషయాల్లో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉంటాయండి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాల మార్పు కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నివారించడం వలన కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ కన్యా రాశి వారికి కొత్త ఏడాదిలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని కూడా మీరు పొందుతారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలను పొందుతారు. కొన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాలి.
విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక మీరు చేసే అధ్యయనం నుండి ప్రగతి సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్నటువంటి రంగంలో ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణా కార్యక్రమాల్లో నైపుణ్యాలను పెంచేందుకు ప్రయత్నం చేస్తారు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి చెందిన వారికి ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కూడా కొత్త అవకాశాలు పొందుతారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తే దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు సమయం అనుకూలంగానే ఉంటుంది. పెట్టుబడులు నిర్వహణలో క్రమశిక్షణతో శ్రద్ధగా వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశాలు కూడా ఉంటాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారు ప్రేమించిన పెళ్లాడడం వల్ల జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలను చక్కదిద్దుటలో వీరు సఫలమవుతారు. ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశి వారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తుంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలు తెలుసుకుని కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. వీరి యొక్క ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని కూడా వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు దూకుడు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను నొప్పించినప్పటికీ కూడా వారు చివరికి అర్థం చేసుకుంటారు. కన్యా రాశి వారు ఈ సమయంలో ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం కూడా తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.